బుజ్జమ్మ, సాల బుజ్జమ్మ, పెద్ద కోడల్ని నేను, వెంకట సుబ్బయ్య పెద్ద కోడల్ని. మేమే చూస్తున్నాము. ఆ కాగితాలన్నీ చనిపోయినాక వాళ్ళు దౌరుకొని పోయారు, బీరువుల కాగితాలన్నీ. ఇప్పుడు ఆ కాగితాలు మాకు 9.5 10.5 సెంటు ఆ కళ్ళం శివాయితో పాటి చెరుసగం రావాలి. అది మాకు వాళ్ళు లేదని చెప్తున్నారు, మాకు పొలం అని చెప్తున్నారు. అది ఎట్టా అవుతుంది? 10.5 సెంటు రావాలి, ఉండాలి కదా ఆడ. అది సార్.
అడంగల్లో మీ పేరు వచ్చిందా? అడంగల్లో మీ పేరు ఉందా అంతకుముందు?
అడంగల్లా అది తెలియదు సార్ నాకు.
మీ దగ్గరికి ఏం కాగితాలు జెరాక్స్ ఏం లేవా?
లేవు, అన్నీ చనిపోయినాక అయినా మా మామ దౌడుకొని ఎవరి పాటికి వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోయారు కాగితాలు.
పేరు చెప్పి సచివాలయంలో తీసుకోలేదా మీరు?
తీసుకోవాలా.
ఎంఆర్ఓ గారు ఏం చెప్పారు మీకు?
ఏం చెప్పారంటే చూస్తాం అక్కడికి వచ్చి అని చెప్తున్నారు. ఒక నెల రోజుల నుంచి తిరుగుతున్నాం మేము.
ఎంఆర్ఓ గారి కాగితాలు ఏమి ఇలా అర్జీ ఒకటే ఇచ్చారు మీరు?
సార్, మాది కొత్తూరు గ్రామం. మా నాయన కళ్ళము, ఉమ్మడి కళ్ళము, మా నాయన పోసిన కళ్ళము చిరు సగం రావాలి సార్. నా దాంట్లో బాట పోసాడు. అదేమంటే దౌర్జన్యంగా నా దాంట్లో బాట పోసాడు సార్. అది మా నాయన పోసిన కళ్ళము. ఇద్దరు మా తమ్ముడు సాల్వ కిష్టయ్య, మా తమ్ముడు దౌర్జన్యంగా నా దాంట్లో బాట పోసాడు. కాబట్టి మీరు
ఇప్పుడు ఏం కావాలి? ఏం కావాలా?
న్యాయం కావాలి.
నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
చెరుసగం రావాలి.
బాట ఆ కళ్ళము చిరు సగం రావాలని కోరుతున్నాను.
బాట తీసేయాలా? అది చెప్పు.
ఆ బాట తీసి కళ్ళము చిరు సగం రావాలని కోరుకుంటున్నాను.
మీ పేరు, ఊరు?
నా పేరు సాల్వ పించలయ్య, కొత్తూరు.
అర్జీ ఎవరికి ఇచ్చారా?
అర్జీ ఎంఆర్ఓ గారికి.
ఏం చెప్పారు ఎంఆర్ఓ గారు?
ఎవరు పెట్టారంటున్నారు.
ఏం చెప్పారా?
ఎంఆర్ఓ గారు చూసి చెప్తాము, కొలిచి చూసి చెప్తాము అన్నారు.
ఓకే.